చిన్న చరణం పాడేసి వాక్యంలోకి వెళ్ళిపోతాను. నీవే మాట్లాడని రోజున నా కనులకు నిదుర కరువాయనే, నీవు మాట్లాడని రోజున నా కనులకు నిద్ర కరువాయనే, నీవు పెదవిప్పిన రోజున నీ సన్నిధి పచ్చిగా బయలాయనే, నీ సన్నిధి పచ్చిగా బయలాయనే. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా, విశ్వమంతా నీ నామము గణనీయను, విశ్వమంతా నీ నామము గణనీయను. యేసయ్యా హృదయ స్పందన నీవే కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి ద్వితీయోపదేశకాండము 28 వచనం నేను చదువుతానండి.
28. 5 తీసాను.
నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని యెడల, నీ ఆజ్ఞలను ఆయన ఆజ్ఞలన్నింటిని అనుసరించి నడుచుకుని ఎడల, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించెను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు మనలో ఒక దినము హెచ్చిస్తాడట. ఎందుకు హెచ్చిస్తాడు? ఆయన మాటలు మనం శ్రద్ధగా వినాలి, ఆయన మనం చక్కగా గైకొనాలి, ఆయన నడవడు మనం నడవాలి. పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును గాక, నీకు కూడా మన మీదకే వస్తాయి. అనేక బిడ్డల మీద కూడా దీవెనలు వస్తాయి. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి నీవు నీ పట్టణంలో దీవించబడదవు, నీ పొలములో దీవించబడదవు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువులు, మందలు, దుక్కులు, ఎద్దులు కూడా, నీ గొర్రెలను, మేకలను, మందలు కూడా దీవించబడును. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎక్కడ మనం దీవించబడతాం? నీవు పట్టణంలో దీవించబడతాం, పొలములో దీవించబడతాం, గర్భఫలము దీవించబడతాం, గొర్రెలు, మేకలు, మందలు అన్నీ కూడా దేవుడు దీవించబడతారట. దేవుడికి స్తోత్రం. ఎందుకు దీవించబడతారంటే ఆయన మాట మనం శ్రద్ధగా వినాలి, ఆయన మనం గైకొనాలి, ఆయన ఆజ్ఞలు అన్నీ కూడా అనుసరించినప్పుడు దేవుడు మనల్ని దీవించబడతారట. దేవుడికి స్తోత్రం. ఆయన గంప పిండి పిసికి తొట్టియును దీవించబడును. నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, బయటికి వెళ్ళినప్పుడు కూడా దీవించబడుతుంది. ఎలాగ లోపలికి వచ్చినప్పుడు దీవిస్తాం, సన్నిధిలోకి వచ్చినప్పుడు దీవించబడతాం. బయటికి వాక్యము బయటికి వెళ్ళినప్పుడు కూడా నువ్వు ఆశీర్వాదాలు దీవెనలు కూడా పట్టుకొని వెళ్తావు. దేవుడికి స్తోత్రం. మీ దీవెనలన్నీ వచ్చినప్పుడు దీవించబడతావట.
హల్లెలూయా.
నీ మీద శత్రువులను యెహోవా ఎదుట హతము చేయటం వచ్చినాడు, వారికి త్రావును నీ మీదకి బయలుదేరి ఎన్ని ఎడలు 7 త్రావులు ఎదుటి నుండి పారిపోతాయట. దేవునికి స్తోత్రం. మరి శత్రువు మన మీదకి వచ్చినప్పుడు, దాడి చేసినప్పుడు దేవుడు మనల్ని కూడా ఆ సాతాను కూడా మళ్ళిస్తాడట.
హల్లెలూయా.
7 తావుల నుండి కూడా దేవుడు తొలగి చేస్తాడు. దేవుడికి స్తోత్రం. మరి అలాగే నువ్వు కొలుములు నీవు చేయదు, పశువులను అన్నిటి నుండి నీకు దీవెనను కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుడు నీకు ఆజ్ఞాపిస్తున్నాడు. దీవెనలు కూడా దేవుడు నీకు ఇస్తారట. మరి అలాగే నీ దేవుడిని యెహోవా నీకు ఇచ్చిన దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును.
యెహోవా
దేవునికి స్తోత్రం. మనం ఈరోజు దేశంలో ఉన్నాం, పట్టణంలో ఉన్నాము, పల్లెల్లో ఉన్నాము, మరి సంఘములో ఉన్నాము కాబట్టి దేవుడు మనందరిని కూడా దీవించబడతాడు.
హల్లెలూయా.
దేవుడికి స్తోత్రం. మరి అలాగే నీవు నీ దేవుడైన యెహోవా మాట ఆజ్ఞ అనుసరించి నడిచిన ఆయన మార్గములన్నీ నడుచుకుని ఎడల యెహోవా నీకు ప్రయాణం చేస్తున్నట్లు ఆయన తనకి ప్రత్యక్ష జనముగా నిన్ను స్థాపించుతున్నాడట. ప్రత్యక్ష అంటే దేవుడికి మనం ఒక ప్రత్యక్ష జనముగా చేసుకోవాలట. దేవుడికి స్తోత్రం. ఒక ఫలముగా దేవుడికి చేసుకోవాలట, ఒక వరముగా దేవుడిని చేసుకోవాలట. దేవుడు అన్ని కూడా దేవుడు మనకి ఏమిస్తాడమ్మా? నియమిళ్ళు ఇస్తారట, ఆశీర్వాదాలు ఇస్తారట, మంచి వరాలు ఇస్తారు, మంచి ఫలాలు కూడా ఇస్తారు. దేవుడికి స్తోత్రం. అలాగే మరియు నీవు ఇచ్చిన యెహోవా నీకు ఇచ్చిన పితరులు ప్రమాణం చేస్తున్న దేశమును యెహోవా గర్భఫలం అన్ని విషయంలో కూడా నీ పశువుల విషయంలోను నీ నేపడే విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయును. దేవుడికి స్తోత్రం. దేవుడు మనకి ఏం చేస్తాడమ్మా? మేలు చేస్తాడట. సమృద్ధిగా దేవుడు మనకి ఇస్తాడట. దేవుడికి స్తోత్రం. మరి ఆయన మాటలు మనం ఎలాగ వినాలంటే శ్రద్ధగా వినాలట. ఎప్పుడైతే శ్రద్ధగా వింటామో దీవెనలన్నీ మన మీదకి వస్తాయి, మన బిడ్డల మీదకి వస్తాయి, మన భర్తల మీదకి వస్తాయి, మన భార్య మీదకి వస్తాయి, మన కుటుంబం మీదకి వస్తాయి, మన సంఘం మీదకి వస్తాయి. దేవుడికి స్తోత్రం. దీవెనలన్నీ కూడా దేవుడు మనకి ఇస్తాడట. ఏ విషయం కూడా భయపడకూడదు, దిగులు పడకూడదు, నిరాశ పడకూడదు. అలాగే నీ గర్భఫలం విషయంలో కూడా నీవు భయపడకూడదట. ఎవరైతే గర్భఫలం లేకుండా ఉన్నారో దేవుడు ప్రతి వాళ్ళకి దేవుడు గర్భఫలము ఇస్తారట. ఎవరికైతే వివాహం లేకుండా ఉన్నారో ప్రతి బిడ్డలు కూడా వివాహం జరగడానికి సిద్ధముగా ఉన్న, ఎవరికైతే సమాధానం లేక, ప్రేమ లేక, ఐక్యత లేక కుటుంబంలో కొట్టుబడుచున్నారో వాళ్ళకు కూడా దేవుడు ఏం చేస్తాడంటే మేలు చేస్తాడు. దేవుడికి స్తోత్రం. మరి అనేక బిడ్డలకు దేవుడు మేలు చేసిన దేవుడు మనకు కూడా మేలు చేస్తాడు. ఎందుకు చేస్తాడంటే ఆయన మాటలు మనం శ్రద్ధగా వినాలి. సంఘముకు వచ్చినప్పుడు ఆయన మాటలు మనం శ్రద్ధకు విని ఆయన మనం ఎప్పుడైతే గైకొంటామో దేవుడు మన కార్యములో చేస్తాడు. నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, బయటకు వెళ్ళినప్పుడు కూడా దీవించబడతావు. ఈ వాక్యమును పట్టుకొని వెళ్తే దేవుడు నీకు దీవెనలు కూడా ఆశీర్వాదాలు కూడా దేవుడు నీకు ఇస్తాడండి. గొప్ప దేవుడు మనకు దేవుడు ఉన్నాడు. యెహోవా నీ నామ దేశం మీద వర్షమును దాని కాలమందు కుమ్మరించినట్టు నీవు చేసిన కార్యమన్నింటిని కూడా ఆశీర్వదించబడదువట. చూసారండి, వాక్యము వచ్చినప్పుడు ఆకాశము నుండి ఒక వర్షమును కుమ్మరిస్తారట. ఆ వర్షమే మనకు కూడా దేవుడు ఆశీర్వాదంగా దేవుడు తీస్తాడట మనకి. దేవుడికి స్తోత్రం. మరి దేవుడు కార్యములు ఎన్నో మనకి చేస్తాడు కాబట్టి ఏ విషయం కూడా మనం భయపడకూడదు, దిగులు పడకూడదు, నిరాశ పడకూడదు. ఆయన మాటలు ఎప్పుడైతే మనం శ్రద్ధగా వింటామో ఈ దీవెనలన్నీ కూడా మన మీదకే వస్తాయి, మన బిడ్డల మీదకి వస్తాయి, మన కుటుంబం మీదకి వస్తాయి, మన తల్లిదండ్రుల మీదకి వస్తాయి, మన భర్తల మీదకి వస్తాయి, మన భార్య మీద కూడా వస్తాయి, మన సంఘం మీద కూడా దీవెనలు అన్నీ కూడా దేవుడు మనకి ఇస్తాడు. దేవుడికి స్తోత్రం. ఆయన గొప్ప దేవుడు అండి. మనకి చూచున్న దేవుడు ఆయన ఒక్కడే, మాట్లాడిన దేవుడు ఒక్కడే. మరి యిర్మీయా గ్రంథములో కూడా ఏమన్నాడు? నేను బాలుని నువ్వు అనవద్దని అన్నాడు, నీకు తోడై ఉంటాను అన్నాడు. నువ్వు మాట్లాడే శక్తి నాకు సాలేనప్పుడు నీకు తోడై ఉంటాను, నువ్వు భయపడకు, దిగులు పడకు, నువ్వు నిరాశ పడకని యిర్మీయా భక్తులతో కూడా దేవుడు మాట్లాడాడు. మరి యేసయ్య యిర్మీయాని దేవుడు అడుగుతున్నాడు, ప్రభా నువ్వు నాకు శక్తి సాలదయ్య అనగద్దు, శక్తినిచ్చిన దేవుడు నేనే అని అన్నాడు. మనం బాలుడుగా ఉన్నప్పుడు కూడా దేవుడు మనతోనే మాట్లాడతాడు, మన విద్యులు మనతోనే ఉంటాడు ఆయన. దేవుడికి స్తోత్రం. మరి అలాగే యెషయా భక్తులతో కూడా దేవుడు మాట్లాడాడు, యిర్మీయాతో కూడా దేవుడు మాట్లాడాడు, యెహెజ్కేలుతో కూడా దేవుడు మాట్లాడాడు, యోబులతో కూడా దేవుడు మాట్లాడాడు. ఈ సంవత్సరములు జరుగుతుండగా నీకు నూతన కార్యములు జరుగునని చెప్తున్నాడు. మనకు కూడా మరి ఈ వాక్యము ఎవరైతే వింటారో వాళ్ళకు కూడా దేవుడు నూతన కార్యములు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. దేవుడికి స్తోత్రం. మరి ప్రవర్తనతోని దేవుడు మాట్లాడాడు.
హల్లెలూయా.
అలాగే 12 మంది శిష్యులతో కూడా దేవుడు మాట్లాడాడు. మరి ఆ బిడ్డలతో కూడా మరి మత్తయి సువార్తలో ఏముంది, మరి 5వ వచనంలో ఏమున్నది? ఈ దీనుని మొరపెట్టని ఆలకిస్తాను అన్నాడు. దేవుడికి స్తోత్రం. అలాగే మరి దుఃఖపడిన వారి ధన్యులు, వాళ్ళు ఓదార్చబడతారు అన్నారు. ఆకలి కలిగిన వారి ధన్యులు, వాళ్ళు భూలోకమును చూస్తారు అన్నారు. మరి కనికరము గల ధన్యులు పరలోక రాజ్యమును అన్నారు. మన ఎదుటి మీద ఎవరమైతే కనికరము చూపిస్తారో మన గొప్పగా దేవుడు మనల్ని కనికరంగా ఉంచుతాడట. దేవుడికి స్తోత్రం. గొప్ప దేవుడు అండి. అలాగే కీర్తన గ్రంథంలో కూడా ఏం చెప్తున్నారు ఆయన? నేను పరిశుద్ధాత్మ దేవుడిని ఆత్మీయుడవై ఉన్నాను. దావీదుతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఫస్ట్ యెహోవా నా కాపరి, నాకు లేము కలగదు, పచ్చిమ గల చోట నేను పరుండు చేస్తాను, శాంతి జలముల వద్ద నేను నడిపిస్తానని అనేసి మరి దావీదుతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మన రాకపోకలందు కూడా దేవుడు మనల్ని కాపాడుతాడట. దేవుడికి స్తోత్రం. అలాగే 120 కీర్తనలు కూడా దేవుడు మాట్లాడుతాడు. యెహోవా యందు భయభక్తులు కలిగిన త్రోవలో ఆయన నడుచునను, ఆయన త్రోవలు సరళం చేస్తాను అన్నాడు. దేవునికి స్తోత్రం. మరి కీర్తనలతో కూడా దేవుడు కూడా మాట్లాడుతున్నాడు. మరి అలాగే అబ్రహామును కూడా దేవుడు ఆశీర్వదించాడు, దీవించాడు. యాకోబును కూడా ఆశీర్వదించాడు, దీవించాడు. మరి దేవుడు వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించి దీవించిన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. గొప్ప దేవుడు మనకే ఆయన ఉన్నాడు. మరి దేవుడు ఎంతో మాట్లాడిన దేవుడు. అందుకే భక్తులకు చిన్న పాట పాడాడు. పరిశుద్ధాత్మ దేవుడు, నీవు పెదవిప్పిన రోజున నీ సన్నిధి పచ్చిగా బయలాయనే, నీవు పెదవిప్పిన రోజున నీ సన్నిధి పచ్చిగా బయలాయనే. ఆయన మనతో మాట్లాడినప్పుడు ఆయన సన్నిధి మనకి పచ్చిగా బయలుగా ఉంటుందండి. దేవునికి స్తోత్రం. ఆయన మనతో మాటలు కనిపించిన రోజు మన కన్నులకు కూడా నిద్ర రాదట. ఆనందంగా ఉంటామట, సంతోషంగా ఉంటామా, గొంతులు కూడా వేస్తామట. దేవునికి స్తోత్రం. ఆయన గొప్ప దేవుడు అండి. మరి దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు, అద్భుత కార్యాలు చేశాడు. మరి ఉన్నది లేనట్టు చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మరి అలాగే యోహాను సువార్తలో మరి 14 అధ్యాయంలో ఏమన్నది? నీ హృదయం నువ్వు కలవరపడనీయకు, ఆ విషయం కూడా నువ్వు తొందరపడకని చెప్పడం. మన హృదయం ఎప్పుడు కూడా కలవరపడకూడదు. నేను మళ్ళా 15 వచనంలో ఏం చెప్తాను? నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు తీగలుగా ఉండండి నేను వాక్యం కూడా చెప్తున్నారు. దేవునికి స్తోత్రం. మనం తీగలుగా ఉండాలట. అది ఫలించి అభివృద్ధిగా అయ్యి అనేక బిడ్డలకి వృక్షము వలె మనం వ్యాపించాలట. దేవునికి స్తోత్రం. అలాగే మరి దేవుడు ఎన్నో మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. అలాగే మరి కీర్తన గ్రంథం 34లో కూడా నాస్లేం, ఈ దీనుల మొరపెట్టగా నేను ఆలకిస్తాను అన్నాడు. ఈ దీనుల మొర ఆలకించే దేవుడు. మనం మా ప్రార్థన చేస్తే కంపల్సరీగా దేవుడు ఆలకిస్తాడు. మన కన్నీరుని తుడుస్తాడు, మన బాధను తీస్తాడు, మన వేదన మన దుఃఖము కూడా పరిశుద్ధాత్మ తీయడానికి ఇది రాత్రికాలం మన మధ్యలో ఉన్నాడు. దేవుడికి స్తోత్రం. అలాగే మరి నయోమి ప్రార్థన చేసింది, రూతు ప్రార్థన చేసింది, అన్నా ప్రార్థన చేసింది, దెబోరా ప్రార్థన చేసింది, మార్తా, మరియా అందరూ కూడా ఆయన పాదాల దగ్గర ప్రార్థన చేయగా దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. దేవునికి స్తోత్రం. మరి స్త్రీలు కూడా ప్రార్థన చేశారు, ప్రవర్తనలు కూడా ప్రార్థన చేశారు, అలా ఉపవాసాలు ఉన్నారు, కన్నీరు కార్చారు, ప్రసవేదన కలిగారు, అన్నీ కూడా ప్రార్థన చేయగా దేవుడు ఎన్నో కార్యములు బిడ్డల పట్ల జరిగించాడు. దేవునికి స్తోత్రం. అలాగే మనము కూడా ప్రార్థన చేద్దాం, అనేక బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. ఉపవాసాలు ఉండి కన్నీరు కార్చి ప్రసవేదన కలిగే ప్రార్థన ఎప్పుడైతే చేస్తామో దేవుడు కంపల్సరిగా మన మొర విని మనకి సహాయము చేస్తాడు. దేవునికి స్తోత్రం. మరి అలాగే దేవుడి నిర్దేశకంలో ఏమంటున్నారు? నీవు దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విని ఎడల ఈ ఆజ్ఞలన్నీ కూడా నీకు ప్రాప్తిస్తాను అన్నారు. ఆయన మాటలు మనము శ్రద్ధగా వినాలి, ఆయన మనం కనుక్కోవాలి, ఆయన తోడుగా ఉండాలి, ఆయన మనతో ఉండాలి, మన నడవడి కూడా ఆయనతో ఉండాలి అని మనం ఆశపడుతున్నాం. దేవుడికి స్తోత్రం. మరి గొప్ప దేవుడు అండి పరిశుద్ధాత్మ దేవుడు. మరి అలాగే ఎన్నో కార్యాలు బైబిల్లో ఉన్నాయి, ఎన్నో వర్తమానాలు బైబిల్లో ఉన్నాయి. ఎంతోమంది భక్తులు ప్రార్థన చేయగా ఆయన ప్రార్థనకు జవాబు దేవుడు ఇచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు, దేవుడికి స్తోత్రం. అలాగే మరి గొప్ప దేవుడిగా ఉన్నాడు. మరి అలాగే మరి ఇదిగో న్యాయాధిపతుల గ్రంథం, రాజుల గ్రంథంలో కూడా ఏమంది, ఒక స్త్రీ గనురాలైన స్త్రీ దేవుడి సన్నిధిలో ఉంచుండగా ఆవిడకి ఒక దేవుడు ఒక నోటిని ఇవ్వగానే ఆవిడ ప్రార్థన చేయగా ఒక దైవజనుడు ఆ ఇంట వెళ్ళి భోజనం చేస్తుండగా ఆ గోడ మీదకి వెళ్ళి ఆ బిడ్డ ఒక గది కట్టి బల్లేసి దీపస్తంభం పెట్టగానే ఆ ఇంట ఇచ్చి భోజనం చేసి వెళ్ళుచుండగా ఆమెకి దేవుడికి నోటినే తీర్చాడు. దేవునికి స్తోత్రం. గొప్ప దేవుడు అండి. అలాగే మనకు కూడా నోటిని తీరుస్తాడు. దేవునికి స్తోత్రం. మన ప్రార్థన కూడా దేవుడు వింటాడు, మన మాటను కూడా దేవుడు వింటాడు. దేవుడి చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడా, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపామయుడా, దయామయుడా, ప్రేమమయుడా, మహిమగల రాజా, నీకు వందనాలు. ఇదిగో ప్రభా, మరి ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో నాయన, ఈ వాక్యము అనేక బిడ్డలకి వెళ్ళుచుండగా, చదువుచుండగా, మరి ఆనందిస్తుండగా, మరి అనేక బిడ్డల హృదయాలతో మీరు మాట్లాడండి. ఎవరైతే ఏ బిడ్డలు ఏ సమస్యలతో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ ఎరికల్లో ఉన్నారో, ఇబ్బందులు మాకైతే తెలియదు, నా ప్రతి అవసరం తీర్చే దేవుడు నువ్వు ఒక్కడవే ప్రభా. ఎవరికైతే ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. ఎవరికైతే గర్భఫలాలు లేక బాధపడుతున్నారో గర్భఫలాలు దయచండి. ఎవరికైతే వివాహము లేక బాధపడుతున్నారో వివాహములు జరిగించండి. యవన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, సంఘాలు జ్ఞాపకం చేసుకోండి, యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి, వృద్ధులు జ్ఞాపకం చేసుకోండి, నడివయసులు ఉన్న జ్ఞాపకం చేసుకోండి. దేశాన్ని కాపాడండి. అనేక బిడ్డలు మీరు కాపాడుటకు సహాయం చేయండి. నువ్వు గొప్ప దేవుడైన ప్రభా, అనేక బిడ్డలు ఆయన తెలుసుకున్నట్టుకు సహాయం చేయండి. నీ కాపుదల ఉంచండి ప్రభా. నీ హస్తమ బిడ్డల మీద ఉంచండి, నీ వెలుగ బిడ్డల మీద ఉంచండి, నీ ఆత్మ బిడ్డల మీద ఉంచండి. నీ పరిశుద్ధాత్మ అభిషేకం నాయన బిడ్డల తాకుటకు సహాయం చేయండి అయ్యా. బిడ్డల సమస్యలను విడుదల దయచేయండి అయ్యా. నీకు వందనాలు స్తోత్రం నాయన. నువ్వు గొప్ప దేవుడు ప్రభా, నీకు వందనాలు తండ్రి. నాయన ఒక్కొక్క బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని నా నీ వర్తమానం బిడ్డలు చూస్తుండగా మరి వింటుండగా అనేక హృదయాలకు మీరు వెళ్ళి మీరు తాకుటకు సహాయం చేయండి. నువ్వేంటి ఏమిటో రుజువు కూడా తెలుసుకున్నట్టుకు సహాయం చేయండి. యేసయ్య గొప్ప దేవుడు, మా కష్టాలు తీరుస్తారు, మా బాధలు తీరుస్తారు, మా కన్నీరుని తుడుస్తారు, మా వేదన తీస్తారని ప్రభా. బిడ్డలు కూడా నాయన ఆ వేదనతో బిడ్డలు కూడా నీ సన్నిధిలో ప్రార్థన చేసుకున్నట్టుకు సహాయం చేయండి. ఎవరైతే ఒంటరిగా ఉన్నారో ప్రభా వాళ్ళు కూడా మీరు బలపరచండి అయ్యా. తల్లిదండ్రులు లేని బిడ్డల జ్ఞాపకం చేసుకోండి నాయన, భర్తలు కోల్పోయిన బిడ్డల జ్ఞాపకం చేసుకోండి, భార్యలు కోల్పోయిన బిడ్డల జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎవరైతే బిడ్డలు లేక తల్లిదండ్రులు బాధపడుతున్నారో వాళ్ళు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరు కూడా అనాథలు కాదు ప్రభా. ప్రతి బిడ్డను మీరు తాకండి, ముట్టండి, బిడ్డకు నాయన విడుదల దయచేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రం నాయన. ప్రతి కుటుంబ నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నువ్వు గొప్ప దేవుడు అయ్యా, నీకు వందనాలు స్తోత్రం నాయన. నువ్వు జీవించిన దేవుడు నువ్వు ఒక్కడివే ప్రభా నాయన. నీకంటే అసాధ్యమనేది ఏమీ లేదు నాయన. సమస్తము సాధ్యమన్నావయ్యా, నీకు వందనాలు నాయన. ప్రతి బిడ్డల కొరకు ముట్టుటకు సహాయం చేయమని, దీవించి ఆశీర్వదించమని నాయన. ఈ వర్తమానం బిడ్డలు నాయన వినుటకు చదువుటకు సహాయం చేయమని, నీ కాపుదలించమని ప్రతి బిడ్డను మీరు తాకండి ప్రభా. నీకు వందనాలు తండ్రి అయ్యా, నీకు వందనాలు ప్రభా. కన్నీటితో చేసిన ప్రార్థన నువ్వు పంట కోస్తారన్నా ప్రభా, నీకు వందనాలు నాయన. బిడ్డలు బలపరచుటకు సహాయం చేయమని, మరి ఇచ్చిన ప్రార్థన సన్ని చేర్చుకోమని యేసు పరిశుద్ధనామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామముల బిడ్డల్ని అలాగే ఎంతమంది వాళ్ళందరూ కూడా దీవించి ఆశీర్వదించి ఉండునుగాక. ఆమేన్.